Simple and టేస్టీగా చేసుకునే కోడిగుడ్లు టమోటో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. తప్పకుండా అయితే ఈ సింపుల్ రెసిపీని ట్రై చేయండి. ముందుగా దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాము. 3 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక 4 పచ్చిమిర్చి, ఒక 4 టమోటాని అయితే ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక 3 ఎగ్స్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వాటిని ఫ్రై చేసుకోవాలి. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకొని ఎగ్స్ అందులో వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిపోయాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ కూడా అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని టమోటోలో ఉన్న వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. టమోటో కూడా ఈ విధంగా కుక్ అయిపోయాక ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా కుక్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి మన కారానికి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే కర్రీ అయితే దగ్గరకు వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను అయితే అందులో వేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా. 2 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే కర్రీ అయితే చక్కగా దగ్గరకు వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇంకా అంతేనండి, బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే ఎగ్ టమోటో కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thanks for watching. Keep supporting our channel. Bye friends.